మళ్ళీ ఈరోజు వచ్చి మళ్ళీ కువైట్లో అయితే దుమ్ము అయితే లేసింది. ఇది ప్రతిరోజు కూడా ఇబ్బంది అయిపోతుంది దుమ్ముతో. ఈరోజు గాలి దుమ్ము ఎక్కువ ఉన్నది ఈరోజు అయితే. నేనైతే మద్రాసా వస్తున్నా కదా, ఆ మద్రాసా ఇది అంతా parking, right side, left right side అంతా పార్కింగ్ ఇది. ఆ పక్క ముందు పక్కన అదే మద్రసా. నేనైతే ఇది వచ్చి లెఫ్ట్ సైడ్ వచ్చి ఫైర్ ఇంజిన్లో నిలబడతాయి, ఫైర్ ఇంజిన్ అంబులెన్స్. ఇది వచ్చి హాస్పిటల్. కొంచెం ముందు పోతే అదే మద్రసా. ఈ నుంచి స్టార్ట్ అవుతుంది మద్రసా. ఇదంతా మద్రసానే. పెద్ద రెండు బిల్డింగ్లు అయితే కనపడతాయి. అది మంగాఫ్, దాని నాకు పక్కనే నేనైతే ఫాహిల్ ఉన్నాను. ఇది రైట్ సైడ్లో అంతా వచ్చి మద్రసా. మద్రసా అంటే ఏం కాదు, స్కూల్ మన ఇండియా మాదిరిగానే ఇది కూడా. నేను వస్తాను చూసి కూడా బండి తీసేసినాడు వీళ్ళు. ఏమైనా చెప్తే నాది తప్పు చూపిస్తారు, వీళ్ళని చూసుకొని రావాలా కదా అని. ఇట్లా వాళ్ళు కూడా ఉంటారు, చూసుకొని జాగ్రత్తగా నడుపుకోవాలా మేమైతే. ఇదంతా మంగాఫ్. దుమ్ము చూడండి, ఈరోజు అయితే ఎక్కువ ఉన్నది. ఈరోజు దుమ్ము గాలి అయితే చాలా ఇదే అయిపోతుంది. నేను ఉన్నది ఇల్లు వచ్చి అదే ముందు పక్క కొంచెం వైట్ కలర్ కనపడుతుంది కదా, అదే. ఇదంతా లెఫ్ట్ ఇదే ఇల్లు అయితే నాకు. మన దివానీ కూడా ఉన్నది. ఇదంతా ఫైవ్ ఈడ కనపడుతుంది పాత బండి, అది కూడా కడగాల్సిందే. ఈ నాలుగు బండిలు చూపి, ఈ నాలుగు బండిలు కూడా కడగాల్సిందే. నేనైతే పార్కింగ్లో పోతున్నా చూడండి, గాడి అయితే పార్కింగ్లో పెట్టిన. ఈ పక్క అంతా ఇది అయితే ఈడ కనపడుతుంది కదా ఫోర్డ్, అది కూడా కొత్త బండి, అది కూడా కడగాల్సిందే. ఈడ ముందు కనపడుతుంది ఆ బండి కూడా కడగాల్సిందే. ఆ బండి, ఆ ల్యాండ్ క్రూజరు నడిపే బండి కూడా కడగాల్సిందే. ఇదే నేను నడిపే బండి, ఇది కూడా కడగాల్సిందే. బండిలు వచ్చి 9 బండిలు ఉన్నాయి. 9 బండిలు అయితే కడగాల్సిందే. ఇది కొత్తది బండి దివానీలోకి వచ్చిన, దివానీలోకి వచ్చి ఏం చేస్తున్నారో చూద్దాం వస్తే వీళ్ళు వచ్చి దివానీలో కూర్చొని ఉన్నారు. ఈయన మన బెంగాలీ అన్వరు, ఈయన బంగ్లాదేశ్ అయినా. ఈయన మన దివానీలో పని చేసేది. ఏం చేస్తున్నా అంటే వీడియో చేస్తాను, ఈరోజు యూట్యూబ్లో వైరల్ చేస్తాను ఈరోజు.